Audio Jungle.
అందరికీ నమస్కారం. నిన్న అనగా ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదున ఒకటో పట్టణ సిఐ గారు డ్రంక్ అండ్ డ్రైవ్లో పది మందిని కోర్టులో హాజరుపరచగా, చీరాల అదనపు జూనియర్ సివిల్ జడ్జి అయినటువంటి జె కాత్యాయని గారు మూడు రోజులు ఈ కోర్టు శుభ్రతను చేయవలసిందిగా ఆదేశించారు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా పదివేల రూపాయలు కట్టలేనందున, వాళ్ళు ప్రాధేయపడినందువలన, వాళ్ళలో పరివర్తన కోసం అని చెప్పేసి ఈ శిక్షని అమలు చేసిన విధానానికి మేమందరం కూడా మేడం గారిని అభినందిస్తున్నాము. అట్లాగే ప్రజలందరూ కూడా గమనించి మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ, ఈ మద్యానికి బానిసలు కాకుండా, మద్యం తాగి వెహికల్స్ నడపకుండా, చట్టానికి అనుగుణంగా అందరూ ప్రవర్తించాలని చెప్పేసి కోరుకుంటూ, మరొకసారి మా న్యాయమూర్తి అయినటువంటి జె కాత్యాయని మేడం గారికి మరొకసారి బార్ అసోసియేషన్ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.